హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మనకి మనకి తెలిసినంత వరకు ఏంటంటే అఘోరాలు అఘోరాలు అంటే దిగంబరంగా సంచరించే స్వామి భక్తులు, శివుడి భక్తులు అనమాట. వీళ్ళని అఘోరాలు అంటారండి. వీళ్ళు రాత్రిపూట రకరకాల యాక్టివిటీస్లో బిజీ బిజీగా ఉంటారు. ముఖ్యంగా శ్మశానం దగ్గరికి వెళ్తూ ఉంటారు. అక్కడ ఉన్న భూ ఒక భూ బూడిదలన్నీ కూడా ఒంటికి పూసేసుకుంటూ ఉంటారు. అంటే శవం కాలి శవం మీద ఉన్న శవం కాలగా ఆ మిగిలిన బూడిదని, ఆ కనిపించే బూడిదని ఒంటికి పూసేసుకుంటారన్నమాట. మొత్తం ఒళ్ళంతా కూడాను ఆ మొత్తం దిగంబరంగా ఉండి ఒళ్ళంతా మనం బట్టలు వేసుకున్నట్టు వాళ్ళు విభూది ధరి ధరిస్తారన్నమాట. అయితే మనం వీళ్ళని చూస్తూ ఉంటాం, ముఖ్యంగా కాశీలో చూస్తూ ఉంటాం మనం. హిమాలయాసు ఇట్లా నార్త్ ఇండియాకి అటువైపు వెళ్ళే కొద్దీ కూడాను చాలా మంది చాలా కనిపిస్తూ ఉంటారు అఘోరాలు. కానీ ఏంటంటే మనం ఈ అఘోరాలు ఈ అఘోరాలు పైగా ఒళ్ళ వంటి కొంతమంది రుద్రాక్షలు వేసుకుంటారు, బట్టలు ఏమి ఉండవు, రుద్రాక్షలు శివుడికి సంబంధించినవి వేసుకుంటూ ఉంటారు. శివుడికి విపరీతమైన భక్తులు అనమాట వీళ్ళు. అంతా వీళ్ళకి జీవితం వ్యక్తిగతమైన జీవితం ఉండదు, భార్య బిడ్డలు ఉండరు. కొంతమందికి భార్య బిడ్డలు కూడా ఉంటారండి, వాళ్ళు కూడా ఈ అఘోరాలు వీళ్ళతోనే తిరుగుతూ ఉంటారన్నమాట. వాళ్ళు కూడా ఇట్లా. కానీ మనం ఏంటంటే మగవాళ్ళని అఘోరాలుగా చూసాం కానీ ఇంతవరకు మహిళల్లో అఘోరాలు ఎప్పుడు చూడలేదు. అంటే మగవాళ్ళు ఎలా ఎంత దిగంబరంగా ఉంటారో ఇలాగ విభూదిని విభూది వేసుకుని వే విభూది లేపనంతో తిరుగుతూ ఉంటారో అట్లాగ లేడీస్ కూడా తిరుగుతూ ఉంటారు అనేది మనకి ఇవాళ ఆశ్చర్యకరమైన ఒక విషయం నా కంటపడింది. వీళ్ళని అఘోరీలు అంటారట. ఇది ఎక్కడ ఎక్కడ కంటపడితే ఎక్కడో బాధపడక్కర్లా. మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు రాష్ట్రంలోనే తెలుగు మాట్లాడే రాష్ట్రంలోనే ఆశ్చర్యకరమైంది. ఎందుకంటే అఘోరాలు వింటూ ఉంటాం మనం, కానీ అఘోరాలని మనం ప్రత్యక్షంగా, ఎందుకంటే ఈ అఘోరాలు ఇట్లాంటివన్నీ కూడాను సన్యాసులు వీళ్ళందరినీ చూస్తుంటాం, కానీ అఘోరాలు ఈ కల్చరు నార్త్ ఇండియా కల్చరు అని అంటాను నేనైతే. అయితే వీళ్ళు మన కళ్ళ ఎదుట కనిపించడం, అఘోరాలు కనిపించడమే ఒక పెద్ద విషయం. అందులో అఘ అందులో అఘోరీలు కనిపిస్తే మరి ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. మరి ఈ రేపులు చేసే ఎదవలు, ఈ రేపులు చేసే పందికొక్కులు, ఈ రేపులు చేసే ఒక ముదృష్టపు గ్యాంగులు ఉంటారు. మరి ఇట్లాంటి వాళ్ళని చూసి మరి వాళ్ళు ఏమి ఆలోచిస్తారో, వాళ్ళ మనసుల్లో ఏం మెలుగుతుందో ఏంటో మరి మనకు తెలియదు. ఇంకోటి ఏంటంటే భారతదేశము రికార్డు బ్రేక్ చేస్తూ ఉంటుంది రేపులలో వాటిల్లో. మరి వీళ్ళు మరి మరి వాళ్ళని వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్లో ఉండగలుగుతారా ఈ అఘోరీలు? వాళ్ళని వాళ్ళ వాళ్ళ అఘోరాలు రక్షిస్తూ ఉంటారా వాళ్ళు అంటే అది మనకి తెలీదు. అంటే అది ఇంటర్నల్ మ్యాటర్ కాబట్టి, వాళ్ళ వ్యక్తిగతమైన మ్యాటర్ కాబట్టి మనకి ఎక్కువ తెలియదు. కానీ ఏంటంటే ఈ అఘోరీలు మాత్రము మనకు మన తెలుగు రాష్ట్రంలో కనిపించడం అనేది తెలంగాణలో సిద్దిపేట జిల్లాలో కొమురవెల్లి అనే ఒక మల్లికార్ అనే ఒక గ్రామంలో మల్లికార్జున స్వామి టెంపుల్ ఉంటుందండి. అక్కడ ఈ అఘోరి, ఈ మహిళ మహిళ నగ్నంగా ఒక మహిళ తన కారు, నేను థంబ్నెయిల్లో పెడతాను చూడండి, తన కారు కారు నిండా కూడాను స్టిక్కర్స్ వేయించుకుంది, శివుడికి సంబంధించింది ఆధ్యాత్మికమైన స్టిక్కర్స్ వేసుకుంది వేయించుకుంది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఏంటంటే జంధ్యం కూడా వేసుకుందండి. జంధ్యం మగవాళ్ళలాగా జంధ్యం వేసుకుంది, కొప్పు పెట్టుకుంది. కొప్పు పెట్టుకుని శివుడు కొప్పు పెట్టుకుంటాడు కదా అట్లాగూ కొప్పు పెట్టుకుంది, జంధ్యం వేసుకుంది. తర్వాత కాళ్ళకేవో గజ్జెల్లాంటి పసుపు ఏదో పెట్టుకుంది. చేతులకి ఇంతవరకు ఇక్కడ ఇక్కడి నుంచి ఇంతవరకు రుద్రాక్షలు ఇట్లా ఇట్లా రౌండ్గా చుట్టుకుంది. ఇట్లాగ చేసిందనమాట ఈవిడ. మరి అంటే మనకి వెనక నుంచి కనిపిస్తుంది, thank God వెనక నుంచి ఉన్న ఫోటో మాత్రమే నాకు కనిపించింది. అక్కడ అక్కడ కొంచెం వెనకాల భాగంలో నేను ఒక స్టిక్కర్ లాంటిది అతికిస్తాను. అది ఎందుకో నాకు కొంచెం ఎబ్బెట్టుగాను కొంచెం ఎందుకో అనిపించలేదు, ఎందుకో నాకు చూపించాలనిపించలేదు. కానీ అక్కడ థైస్ ఉన్న చోట, హిప్స్ ఉన్న చోట నేనైతే ఒక స్టిక్కర్ లాంటిది అతి అతికి పెడతానండి. కాబట్టి ఏంటంటే అది మిగిలింది మీరు చూసుకోండి, మీ ఇష్టం. అయితే ఈ అఘోరీలు అక్కడ ఈవిడ్ని చూశారనమాట. ఆవిడ వెళ్ళిపోయి దర్శనం చేసుకుందిట. మరి ఎంతమంది దేవుణ్ణి దర్శనం చేసుకోవటానికి వెళ్ళి మరి ఈవిడ్ని దర్శనం చేసుకున్నారో, లేకపోతే కొంతమంది బాగా బాగా మౌఢ్యంలో ఉన్నవాళ్ళు, ఈ ఈ ట్రాన్స్ ఈ ట్రాన్స్లో ఉన్నవాళ్ళు, ఈ ఇంటాక్సికేషన్లో ఉన్నవాళ్ళు ఏంటంటే అంటే ఒక ఈ ఒక భక్తి అనేది కూడా, భక్తి భావం కూడా ఒక మత్తు పదార్థమే అంటారు కవులు. మన మన కవులు కావచ్చు, మన రచయిత రచయితలు కావచ్చు, పురాణ పురుషులు కావచ్చు, వీళ్ళందరూ. మరి అది మనకైతే మనం మత మతంలోకి వెళ్ళొద్దు, మనం అనవసరంగా కాంట్రవర్సీస్లోకి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే ఈవిడని దర్శనం చేద్దాం, మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుని వీళ్ళని దర్శనం చేసుకున్నారా, ఈవిడని దర్శనం చేసుకున్నారా, ఈ అఘోరిని, ఈవిడిని దర్శనం చేసి ఆ దేవుణ్ణి భగవంతుని దర్శనం చేసుకున్నారు, అది రెండు జరిగే ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈవిడ మాత్రము చక్కగా బాగా ఒక సెలబ్రిటీ లాగా ఉండి ఉంటుంది. అక్కడ ఉండి ఒక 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 అటెన్షన్ అటెన్షన్ గ్రాబ్ చేసుకుంది ఆవిడ. అక్కడికి వెళ్ళిపోయి సిద్దిపేట ఆ జిల్లాలో ఉన్న కొమురువెల్లి కొమురవెల్లి అనే ఊరు అనమాట అది. అక్కడ మన ఏది ఏమైనప్పటికీ ఇది మాత్రం రికార్డు బ్రేక్ అవుతుంది. చాలా కాలం ఈ ఈ విషయం చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. మరి చాలామంది అక్కడ వీడియోలు తీసి చేసుకుని ఉంటారు, ఫోటోలు కూడా తీసుకుంటారు. అందుకే బయటకు వచ్చింది ఇట్లాంటి ఫోటో. కాబట్టి అఘోరీలు కూడా ఉన్నారు అని మనము అనుకోవటానికి ఇది ఒక్క ఇది ఒక మనకి కళ్ళకి కళ్ళకి కనిపించే నిదర్శనం అని చెప్పటానికి మాత్రం ఈ వీడియో నేను చేశాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్ అండి, లవ్ you all, bye.